అమలు చేయాలి 42% రిజర్వేషన్.
అమలు చేయాలి, అమలు చేయాలి.
42% రిజర్వేషన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి 42% రిజర్వేషన్.
అమలు చేయాలి, అమలు చేయాలి.
కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై జై బీసీ.
బీసీ అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే.
జై జై బీసీ. అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
అమలు చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిద్దాం బీసీ రాజ్యాధికారాన్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం బీసీ రాజ్యాధికారాన్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
ఇవాళ బీసీ హక్కుల కోసం, బీసీ ఆత్మగౌరవ కోసం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతుంది. దాంట్లో భాగంగా మన హకీంపేట్ డిపో ముందు ఇక్కడున్న బీసీ సంఘాలన్నీ కూడా, అక్క వనజక్క రాజ్యాధికార పార్టీ మహిళా అధ్యక్షురాలు, అట్లే అన్న, తర్వాత కొంగర నరహరన్న అంబేద్కర్ ఆజాద్ సంఘం, నా పేరు బత్తుల సిద్దేశ్వర్ పటేల్, హిందూ బీసీ మహాసభ అధ్యక్షుడిని. ఇవాళ ఈ బంద్ ఏదైతే ఉన్నదో బీసీలకు చట్టసభల్లో 42% ఇస్తానని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ చేసింది. దాన్ని అమలు చేయాలని గత సంవత్సర కాలంగా అనేక బీసీ సంఘాలు ఉద్యమిస్తుంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం బలిమీటికి తూతూ మంత్రంగా కుల జనగణన చేసింది. సరే, ఏదో జరిగింది అనుకున్నాం. కులగణన జరిగిన తర్వాత మళ్ళీ పోరాడంగా పోరాడంగా బీసీ బిల్లు పెట్టింది. ఆ బీసీ బిల్లు ఆర్డినెన్స్ అన్నీ కూడా ఇవాళ రాష్ట్ర గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఉన్నది. ఇంకోవైపు కేంద్ర ప్రభుత్వం దాంట్లో ముస్లింల రిజర్వేషన్ బూచి చూపి ఈ రిజర్వేషన్లు మేము అంగీకరించడం లేదు, కేంద్రం ఆమోదించదు అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం కూడా, బీజేపీ పార్టీ కూడా దాన్ని అడ్డగాలేస్తున్నది, ముందు పోకుండా ఆపుతున్నది. కనుక ఇవాళ బీసీ సమాజం కోరుతున్నది అటు కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కూడా మీరందరూ అఖిల పక్షం ఇక్కడ తీసుకొని కేంద్రం మోడీ దగ్గర పోయి అపాయింట్మెంట్ తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి బీసీ బిల్లును 9వ షెడ్యూల్లో పెట్టి 42% రిజర్వేషన్లు ఇటు విద్యా ఉద్యోగ రంగాలలోనూ మరియు స్థానిక సంస్థల్లో కూడా అమలు చేయాలని చెప్పేసి మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాది చాలా చిన్న డిమాండ్. మేము ఇంకా ఎంపీలు ఎమ్మెల్యేలను కోరడం లేదు. మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు కోరేది తర్వాత ఉంటుంది కథ. కనీస స్థాయిలో మేము గ్రామాలల్లో మా పల్లెల్లో మేము సర్పంచులు కావాలనుకుంటున్నాం, మా బిడ్డలు, తర్వాత మా ఎంపీటీసీలు, మా జెడ్పీటీసీలు కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి. ఇది 42% మేము అడిగింది కాదు. నిజానికి జనాభా దామాషా ప్రకారం మా 60% జనాభా ఉంటే 60% మా వాటా కావాలి. కానీ ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ లో ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో 42%మే. మీరు ఇస్తా అన్నదే, మేము మిమ్మల్ని 42% గురించి అడిగింది లేదు. కానీ ఇస్తా అన్నది అమలు చేయడానికి అనేక రకాల సమస్యలు ఇవాళ అడ్డంకులు వస్తున్నాయి. ఇంకో దిక్కు కోర్టులు, ఇటు పాలక పార్టీలు. కాబట్టి కోర్టులకు కూడా మేము ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం, అన్యాయం చేయొద్దు, న్యాయంగా మేము సామాజిక న్యాయాన్ని కోరుతున్నాం, మాకు కనీస స్థాయి వాటా కోరుతున్నాం. కానీ ఇవాళ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ గతంలో వాళ్ళ అన్యాయమైన తీర్పులతో, న్యాయస్థానాల యొక్క అన్యాయమైన తీర్పులతో బీసీలకు అన్యాయం చేస్తున్నాయి. కాబట్టి ఇవాళ కోర్టులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, బీసీల ఆకాంక్షల్ని గమనించండి, గుర్తించండి, బీసీల వాటా బీసీలకు ఇవ్వండి. ప్రభుత్వాలకు, న్యాయ వ్యవస్థలకు అన్నిటినీ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ అందరూ బాధ్యులే, తలా తిలా పాపం తలా పిడికడు అన్నట్టు ప్రతి ఒక్కరు బీసీలకు అన్యాయం చేసిన వాళ్ళే కనుక ఇవాళ బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి వీరికి డిమాండ్ చేస్తున్నాం. ఈ బీసీ ఉద్యమానికి అండగా వచ్చిన ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, తర్వాత అగ్రకుల ప్రజాస్వామికవాదులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ 42% బిల్లును 9th షెడ్యూల్లో పెట్టాలి. 9th షెడ్యూల్లో పెట్టడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అఖిలపక్ష సమావేశం వాళ్ళ సంతకాలతో ప్రధానమంత్రిని అపాయింట్మెంట్ కోరాలి. ప్రధానమంత్రిని వాళ్ళు పోయి కలిసి మాట్లాడాలి, అంగీకరింపజేయాలి. అంగీకరింపజేయకపోతే మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారో ఆయన ఆమరణ దీక్ష చేయాలి. లేదు తను చేయలేను అంటే మా సమస్య కాబట్టి మా సమస్య కోసం మేము ఆమరణ దీక్ష చేస్తాం. ఈ పాలక పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడున్న పార్టీలు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ మేము నిరాహార దీక్ష కూర్చున్నప్పుడు మాతో పాటు మద్దతుగా కూర్చోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. మేము పోరాడతాం, లేదా మీరన్నా సాధించుకరండి. ఇదే మేము చెప్పదలుచుకున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ హృదయపూర్వక బీసీ సమాజం తరఫున వందనాలు చెప్తున్నా. ప్రధానంగా నేను చెప్పేటువంటిది ఏంటంటే, బీసీలను ముందర పెట్టుకొని బీసీ ఓట్లతోని అధికారంలోకి ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా బీసీ సమాజానికి అన్యాయం చేస్తున్నటువంటిది. ఇలా బీసీలలో పనిచేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సమాజానికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తిండి పెడుతున్నది వాళ్ళు, బట్టలు ఇస్తున్నది వాళ్ళు, సకల సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి వాళ్ళందరిలో ఎక్కువ శాతం బీసీలే ఉన్నారు.
ఇంత కష్టపడి ఇన్ని చేసినా కూడా వీళ్ళకు ఉద్యోగాలు లేవు, అట్లనే బతుకులు సరిగా లేవు, పోతే చదువులు లేవు, అన్నిట్లలో కూడా అన్యాయం జరుగుతున్నది. ఈ అన్యాయాలు పోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ సమాజంలో బీసీలు ఎంతమంది ఉన్నారో అంతమంది పాలక వర్గాలలో, అంటే అటు అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, ప్రతి చోట రాజకీయంగా వాళ్ళ వాటా వాళ్ళకు వచ్చినాడే ఈ బీసీలకు సరి అయినటువంటి న్యాయం జరుగుతుంది. అట్లనే ఎస్సీ ఎస్టీ మైనారిటీలను, అగ్రకులాలలో ఉన్నటువంటి రైతాంగంలో ఉన్నటువంటి కష్టపడుతున్నటువంటి ఈ సంపదకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా సరి అయినటువంటి న్యాయం పొందడం అనేటువంటిది బీసీలు అధికారంలోకి వచ్చినాడే జరుగుతుంది. బీసీలు ఎంతమంది ఉన్నారో ఈ సమాజంలో అంతమంది అన్ని సీట్లు వచ్చినాడే అన్నిట్లలో సమభాగం ఉన్నప్పుడే న్యాయం జరుగుతుంది అనేటువంటిది మేము అనుకుంటున్నాం. ఇవాళ దీనికోసం అన్ని పార్టీలలో బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్లో కావచ్చు, వివిధ పార్టీలలో పనిచేస్తున్నటువంటి బీసీ వ్యక్తులందరూ మా మిత్రులు, ఇప్పటికైనా మీరు ఆలోచించండి, నిజాయితీగా తెలుసుకోండి. మీరు అట్లనే మీ అదే వాళ్ళు పెట్టినటువంటి భిక్ష కోసం మీరు కనుక పార్టీలలో ఉండి బతికితే రేపు మీకు బీసీ సమాజం మిమ్మల్ని దూరం కొడుతుంది, మీరు ఆ రోజు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. మీరు దాన్ని గుర్తులో పెట్టుకొని ఇప్పటికైనా బీసీల వైపు రండి, ఆ పార్టీలను వీడనేయండి, బీసీలతో కలిసికట్టుగా ఉండి పనిచేయడానికి సిద్ధపడండి. లేదనుకుంటే ఆ పార్టీలలో బీజేపీలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు మీరు పార్లమెంటులో లొల్లిపెట్టి బీసీలు ఎంతున్నారో వాళ్ళ వాట వాళ్ళకి అంత ఇవ్వాల్సింది న్యాయమే అని చెప్పండి. అట్లనే అన్ని పార్టీలలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ రోడ్డు మీదకి రండి, మాతోని కలిసి పనిచేయండి, మీరు మా వర్గం కాబట్టి. ఇది మేము చివరిసారిగా చెప్పుకుంటూ ముగిస్తున్నా. జై బీసీ,
జై బీసీ. ఈరోజు నా పేరు పటేల్ వనజ. అనేక ఉద్యమాలు చేసి ఈరోజు అణగారిన బీసీ సమాజము గత స్వాతంత్రం వచ్చినాక 78 సంవత్సరాలు కావస్తున్నా ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్న విధంగా ఇవాళ బీసీల పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రోజు కాకపోతే ఇంకా ఏ రోజు చేయలేము. ఈ రోజు మేము ఒకటే కోరుతున్నాం బీసీ సమాజాన్ని, ఈ రోజు పాలక వర్గాల దగ్గర బానిసలుగా ఉన్న వాళ్ళు బయటికి రావాలని మేము ఈ రోజు కోరుకుంటున్నాము. telangana వచ్చిన తర్వాత కూడా, telangana వచ్చే కంటే ముందు telangana ఉద్యమంలో కూడా మరి ఎంతో మంది బీసీ బిడ్డలు అమరులైన పరిస్థితి ఉన్నది. ఎంతో మంది తమ బిడ్డలను ఎంతో కష్టపడి ఉన్నత చదువులకై మరి హైదరాబాద్ పంపినప్పుడు బీసీ బిడ్డలే ఇవాళ telangana ఉద్యమానికి ముందుండి పోరాడి అమరులైన పరిస్థితి మనం చూసినాం. ఎంతో చరిత్ర ఉన్న ఈ telangana లో ఇవాళ బీసీలు అడుక్క తినే పరిస్థితులలో ఉన్నారనేది వాస్తవం. ఎందుకంటే సమాజానికి అన్నీ తానై నడుపుతూ అడక్క తినే పరిస్థితుల్లో బీసీలు ఎందుకున్నారో కూడా ఇవాళ అందరూ కూడా బీసీ సమాజం ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఈ 78 సంవత్సరాల మన ఈ అధికారానికి ఎప్పుడైతే మనం దూరమైనామో ఈ రోజుకైనా మనం అందరం కూడా ఐక్యంగా, వ్యక్తులుగా ఉంటే ఏమీ సాధించలేము. ఐక్యంగా ఈ రోజు 18 తారీఖు చరిత్రలో నిలిచిపోయే విధంగా కూడా ఇవాళ బీసీలు మరి ఒక నిర్ణయం తీసుకొని రాజ్యాధికారమే అడుక్కుంటే ఆకలి తీరది, బుద్ధి గుంజుకుందామని మన గద్దరన్న ఏదైతే లాస్ట్ క్షణంలో చనిపోయే ముందు కూడా ఒక పాట వాడిండు. ఎందుకు వాడిండంటే ఈ సమాజం ఎటుపోతాంది, ఈ బీసీల బతుకులు ఎటుపోతాయి అని ఆవేదనతో వాడిండు. కాబట్టి ఆ పాటను కానీ ఆ మాటలను కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం బీసీలకు ఉన్నది ఈ రోజు. కాబట్టి బీసీలు రేపు రాబోయే రోజుల్లో ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదంటున్నా నేను. బుద్ధి గుంజుకోవాలంటే పోరాటం చేయాలి. ఇవాళ మన శాతం ఏందో మనం సాధించుకోవాలి. సగానికి ఎక్కువ ఉన్న మన బీసీలు ఈరోజు చట్టసభల్లో మా వాట మాకు తేలే వరకు మేము ఈ పోరాటం కొనసాగిస్తాం. బీసీల చైతన్యం కోసము ఒక పూలే అంబేద్కర్, మరి ఇలా సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు ఈ సమాజం కోసం ఎలాంటి త్యాగాలు చేసిర్రో అలాంటి త్యాగాలకు మేము శాంతియుతంగా రేపు బీసీ సమాజం రాజ్యాధికారానికి పోయే వరకు కూడా ఈ పోరాటం ఆగదని మేము తెలియజేస్తూ, బీసీ సంఘానికి, బీసీ జాతికి ఇవాళ మీడియా మిత్రులు కూడా అందరూ సహకరించి ముందు నిలబడాలని, వాళ్ళు ఒక అధికారంలోకి వచ్చే వరకు, ఎందుకంటే రిజర్వేషన్ అనేది అడుక్కునుడు, అదే వాళ్ళు ఇచ్చిన మాటని వాళ్ళు అమలు చేస్తలేరు కాబట్టి ఇది వాళ్ళ జీవిత కాలంలో కూడా మాకు ఇయ్యరు. ఇది వాస్తవం. ఏ కోర్టులు చట్టాలు కూడా ఎవరికి ఉన్నోళ్ళకే చుట్టాలు. మరి ఇలా పేదోని వైపు ఏ కోర్టు చట్టాలు లేవు కాబట్టి మాకు వాటి మీద విశ్వాసం ఉన్నా ఆ విశ్వాసము నెరవేరదని మేము భావిస్తున్నాం. మా ప్రజలను చైతన్యం చేసి ఓటు ద్వారానే రేపటి రోజున ఖచ్చితంగా బీసీల రాజ్యాధికారం సాధించే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా మరి బీసీ ఉద్యమానికి అండదండగా ఉండి ఈ ఉద్యమాన్ని నడిపియాలని మీకు అందరికి కోరుతూ, మరి తప్పకుండా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.